ఆత్మీయ భగవద్బంధువులందరికీ నమస్కారం. మనం నిత్యం సంధ్యావందనం ఆచరించిన జపము, తపస్సు, దేవతారాధన, పితృకర్మలు ఇలా ఏవి ఆచరించినా తప్పక శిఖ ముడివేసి ఆచరించాలి అని మన శాస్త్ర ప్రబోధం. ప్రతి ఒక్కరూ కూడా శిఖ పెట్టుకొని తీరాలని వేదశాసనమున్నది. చివరి యాభై ఏండ్ల వరకు కూడా బ్రాహ్మణులతో పాటు అందరూ కూడా శిఖ పెట్టుకునేవారు. దీనిని హిందూ మత చిహ్నంగా భావించేటువంటి వాళ్ళు. కానీ నాగరిక ప్రపంచంలో రాను రాను ఈ శిఖను ధరించేవారిని ఎగతాళి చేయడం, అవహేళన చేయడంతో శిఖను ధరించే వాళ్లే కరువైపోతున్నారు. ఇప్పుడు ఈ శిఖ అనేది కేవలం ఏ వేద పండితులకో, వేదాధ్యయనం చేసే వాళ్లకో, దేవాలయాల్లో అర్చకులకో, పౌరోహితులకో మాత్రమే పరిమిత పరిమితమైపోయింది. సంధ్యావందనం చేసేటప్పుడు దైవశక్తి శిఖగుండా మనలోకి వచ్చి చేరుతూ ఉన్నది. బోడి తలతో కానీ జుట్టుముడి వెయ్యక కానీ సంధ్యావందన మంత్ర జప అనుష్ఠానాదులు గనక చేయకూడదు అని శాసనం. శిఖ లేకుండా చేసే శుభాశుభ కర్మలన్నీ రాక్షస కర్మలవుతాయి అని కాత్యాయన స్మృతి, వ్యాస స్మృతి తెలియచేస్తూ ఉన్నాయి. స్నానే దానే జపే హోమే సంధ్యాయాం దేవతార్చనే శిఖాగ్రంథిం సదా కుర్యాత్ ఇత్యేతన్ సురబ్రవీత్. స్నానానంతరము దాన ధర్మాదులు చేసేటప్పుడు, జపహోమ తప అనుష్ఠానాదులు చేసేటప్పుడు నిరంతరము జుట్టుముడి తప్పక వేసి తీరాలి అని శాస్త్ర ఆదేశం. దీర్ఘాయుత్వాయ బలవర్చసే యశసే శ్రియై శిఖా. శిఖ చిరాయువును, బలమును, ఓజస్సును, తేజస్సును, యశస్సును, సంపదను ఇన్నింటిని కలిగిస్తుంది. కనుక వీటన్నిటికోసరమైన శిఖను తప్పక ధరించాలని యజుర్వేదం మనకు తెలియజేస్తూ ఉన్నది. శిఖాస్థానానికి క్రింది వైపు ఒక మర్మస్థానమున్నదని, దాన్ని మస్తిష్క హృదయము అంటారు అని ఆయుర్వేద శాస్త్రం తెలియజేస్తుంది. ఇక్కడి నుండే మన మానసిక శక్తులన్నీ వికసనమవుతాయి. ఈ మానసిక వికసనలు శిఖామూలంలోనే ఉత్పత్తి అవుతున్నది. శిఖా సంరక్షణ వల్ల ఈ మర్మ స్థానము సర్వవిధములుగా సంరక్షింపబడుతూ ఉన్నది. శారీరక మానసిక శక్తులన్నింటినీ వృద్ధిపరిచేటువంటి ఈ సుషుమ్నా నాడి శరీరమంతా వ్యాపించి మస్తిష్కమున నిలిచిపోతూ ఉన్నది. ఆ సుషుమ్నా నాడి తేజస్సును బయటికి పోనీయకుండా శిఖను ఏర్పాటు చేసి ఆత్మశక్తిని సంరక్షింపజేసేదే ఈ శిఖ అని మన మహర్షులు తెలిపి ఉన్నారు. ఇంత విజ్ఞానం అందించే ఈ శిఖను ధరించకపోయినట్లయితే సాధకుడు ఒక మంత్రానికి అంగన్యాస కరన్యాసాలు చేసేటప్పుడు శిఖాయి వషటు అని పలికి శిఖపై చేతిని ఉంచవలను కదా. మరి శిఖనే లేకపోతే ఆ క్రియకు అర్థమేమిటి? కేవలం నిష్ఫలం కదా. శిఖాదేవి అదృశ్య శక్తుల నుండి, అరిష్టముల నుంచి రక్షిస్తుంది. శారీరక ఆధ్యాత్మిక శక్తులను వికసింపజేయడంలో ప్రాధాన్యం వహిస్తూ ఉన్నది. మస్తిష్కాన్ని చైతన్యవంతం చేస్తూ ఉన్నది. ఓజస్సును తేజస్సును కలిగిస్తూ ఉంది. కనుక జుట్టు ముడి వేసుకోనిదే సంధ్యావందనము, జపము, అనుష్ఠానములు చేయడము సముచితము కాదు. చిద్రూపిణి మహామాయే దివ్యతేజ సమన్వితే తిష్టదేవి శిఖామధ్యే తేజోవృద్ధిం కురుష్వమే. ఈ మంత్రంతోనైనను లేకుంటే గాయత్రీ మంత్రంతోనైనను జుట్టు ముడి వేసుకోవాల్సి ఉంటుంది. మరి చండీ ఉపాసకులు ఊర్ధ్వకేశీ విరూపాక్షి మాంసశోణిత భక్షణే తిష్టదేవి శిఖాబంధే చాముండే హెపరాజితే అనేటువంటి మంత్రంతో జుట్టుముడి వేసుకుంటారు. సనాతన ధర్మ పరిరక్షణకు నిరంతరము శ్రమిస్తున్న సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు వంటి మహనీయులు చేస్తున్న కృషి ఫలితంగా కొద్ది మందిలో అయినా మార్పు కలిగి ఈ మధ్య శిఖాధారణ చేస్తూ ఉన్నారు. ఇది మంచి శుభపరిణామం. సనాతనిక వైదిక ధర్మావలంబాలు అందరూ కూడా తప్పక శిఖాధారణ చేయుదురని ఆశిద్దాం. శుభం భూయాత్.